Hello friends, welcome to my channel Ram Chaitu. Early morning 8 ఓ క్లాక్కి హడావిడిగా స్కూల్కి రెడీ అవుతుంటే డే మొత్తము జిడ్డు జిడ్డుగా ఉండడం ఎలాగా అని చెప్పి ఎవ్రీడే నేను యూస్ చేసేటువంటి aloe vera gel plus rose water mix చేసి ఇలా ఫేస్ అంతా అప్లై చేశానండి. Then మనం వాడేటువంటి ఏదైనా ఫౌండేషన్ని వేసుకోవచ్చు. పైన మనం కాస్త పౌడర్ని వేసుకుంటే రోజంతా జిడ్డు లేకుండా ఉంటుందండి. గత 10 సంవత్సరాల నుంచి నేను ఈ టిప్ అయితే ఫాలో అవుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఫేస్ ఫ్రెష్గా ఉంచుతుంది డే మొత్తము, మనకి కాస్త కూడా అనీజీగా అనిపించిన చామన ఛాయ కాస్త బ్లాక్గా ఉండే వాళ్ళకి ఇది బాగా యూస్ అవుతుందని చెప్తూ ఉన్నాను. ఫేస్కి ఇలా అయిపోయిన తర్వాత మనం హెయిర్ స్టైల్కి వద్దామండి. బేబీ హెయిర్ ఎక్కువగా ఉండేవాళ్ళు ఇలా చూడండి, నేను ఫోటోలో చూపించిన విధంగా చిన్న చిన్న జడలు కనుక ముందు పక్క వేసుకుంటే కనిపించి కనిపించినట్టుగా అనమాట. మనకి బేబీ హెయిర్ అనేది ఫేస్ మీద పడుకోకుండా చికాకు లేకుండా ఉంటుందన్నమాట. హెయిర్ని మనం లూజ్గా వదిలేస్తే హెయిర్ అనేది డ్యామేజ్ ఎక్కువ అవుతుందండి. సో ఈ విధంగా లోపల ఒక హెయిర్ బ్యాండ్, పైన ఒక హెయిర్ బ్యాండ్ కనుక వేసామంటే మనం సర్రని పైన హెయిర్ బ్యాండ్ లాగేసినా లోపల హెయిర్ బ్యాండ్కి పెద్ద జుట్టు తగులుకోదు. ఎందుకంటే అది నార్మల్గా చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి దానికి అంత తగులుకోదు అనమాట. ఇలా నేను స్కూల్కి రెడీ అవుతుంటే ఓ పక్క మా అబ్బాయి అండి, అమ్మా నేను 30th హాస్టల్కి వెళ్ళాలి, నువ్వు అర్జెంటుగా నాకు ఏమన్నా చేసేసే అమ్మా స్నాక్స్ అంటున్నాడు. సో అందుకోసం మేము చపాతీ పిండి తీసుకొని చపాతీ పిండికి కావలసినంత కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసుకున్నామండి. ఇందుకు కాస్త వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్తో పిండి మాత్రం కలుపుకుంటే గట్టిగా ముద్దలాగా రావాలండి. అప్పుడే చాలా పప్పడ్స్ టేస్టీగా ఉంటాయన్నమాట. పిల్లలకి ఇవి కరకరలాడుతూ కాస్త స్వీట్ కూడా ఉండదు కాబట్టి ఈ స్నాక్ ఐటమ్ అనేది వాళ్ళు ఎప్పుడైనా తినడానికి వాళ్ళకి ఇష్టంగా ఉంటుంది. జలుబు కూడా చేయదండి. ఇలాంటి స్నాక్ ఐటమ్స్ మా అబ్బాయికి చాలా చాలా ఇష్టము. సో వాడు ఎప్పుడు హాస్టల్కి వెళ్తున్నా మేము ఇలాంటివి చేస్తూ ఉంటామండి. ఈ మినపప్పుతో ఇంకో వెరైటీ చేయాలి, అది నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలాగే చూస్తూ ఉండండి. ఇవి ప్లాస్టిక్ పేపర్స్ అండి, వేస్ట్గా మేము పడేయకుండా వీటిని మనం చపాతీలు లేదా పూరీలు ఇలాంటివి ఏవైనా జంతికలు కూడా కావచ్చండి. ఒత్తుకునేటప్పుడు ఒకదానికొకటి తగులుకోకుండా, సింగిల్గా ఉన్నప్పుడు మనం చేసుకునేటప్పుడు మన పని మనకి బోరింగ్గా ఉండకోకుండా త్వర త్వరగా అయిపోవాలంటే ఇలాంటివి ఏవో ఒకటి చేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి వేసేసామంటే అతుక్కుపోతుంది. నెక్స్ట్ మనం కాల్చుకునేటప్పుడు గింజుకోలేక చాలా ఇబ్బంది పడతామన్నమాట. ఈ పూరీలు ఇలా బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రెడ్ అంటే అదే లైట్ బ్రౌన్ అనుకోండి, నా భాషలో రెడ్ అని చెప్పేశాను. సో ఇవి తినడానికి కరకరలాడుతూ క్రంచీగా చాలా చాలా యమ్మీగా ఉంటాయన్నమాట. పిల్లలకైతే బాగా నచ్చుతాయి. మేము వీటికి ఒక పేరు కూడా పెట్టేశాము. మీరు ఏ పేరు పెట్టుకుంటే ఆ పేరు పెట్టుకోండి. మేమైతే పప్పట్స్ అని పెట్టేసుకున్నాం అనమాట. పప్పెట్లు అంటాడు మా పెద్దోడు. ఏందిరా అలా అంటున్నావు అంటే, ఏం లేదమ్మా, అవి టపటప సౌండ్ వస్తున్నాయి, అందుకని నేను వాటికి పప్పెట్స్ అని పేరు పెట్టేశాను అన్నాడు. అవి పప్పెట్లో మరి పప్పడాలో ఏదో ఒకటి లేరా అని చెప్పి మేమందరం కాసేపు నవ్వుకున్నామండి. Thank you for watching.